Satish Kumar కు బనగానపల్లెలో ఘన నివాళులు. బనగానపల్లె నియోజకవర్గం Kummari Shalivahana Sangham ఆధ్వర్యంలో ఇటీవల మృతి చెందిన సీఐ సతీష్ కుమార్ కి ఘనంగా నివాళులు అర్పించారు. సంఘం అధ్యక్షుడు కుమ్మరి సురేష్ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి మౌన ప్రార్థన నిర్వహించారు. సిఐ సతీష్ సమాజానికి సేవే ధ్యేయంగా పనిచేసిన నిజాయితీ గల అధికారి, మంచితనానికి మారుపేరుగా నిలిచిన ఈ మానవతామూర్తిని కోల్పోవడం బాధాకరమని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బాబయ్య, సురేష్, శివరాం, నాగరాజు, రవి, శివరామకృష్ణ, హరి, శ్రీను, రామసుబ్బయ్య, వెంకట సుబ్బయ్య, నాగమయ్య, రాజేశ్వరి, లక్ష్మీదేవి, నాగలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి.
పక్కరా పక్కరా, నువ్వు పక్కరా బావా.
ఇంకోసారి వేయండి సార్.
కొద్దిగా తీసుకుని పోలే. ఏ పని సమానమే. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలా అందరూ ప్రార్థిస్తూ మీరేమి ఫోటో పడుతుంది మేడం గారు. పా సార్ పా, రామకృష్ణ గారు పా. మాట్లాడాల్సిన పోతారు అది చేసిన రోజు దించేసేది ఉండకూడదు. రవి
వీళ్ళు.
పత్తికొండ నియోజకవర్గవాసి సతీష్ కుమార్ గారు నిన్నటి రోజున రైల్వే దుర్ఘటనలో దుర్మరణం చెందడం రాయలసీమ 4 జిల్లాల్లో కుమ్మరులకు శోక సముద్రంలో ముంచేసింది. సతీష్ కుమార్ ఉద్యోగరీత్యా చాలా మంచి సేవలు అందిస్తూ ఆయన గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం తీవ్ర లోటుగా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఆయన మృతికి నివాళులర్పిస్తూ తీవ్ర దిగ్భ్రాంతికి లోనై ప్రగాఢ సానుభూతి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన బనగానపల్లి నియోజకవర్గ కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ శ్రద్ధాంజలి కార్యక్రమం ఏర్పాటు జరిగింది. కుమ్మర సోదరులు, మహిళలందరూ కూడా ఇప్పుడే సతీష్ కుమార్కి నివాళులర్పించి ఘనమైన నివాళులర్పించి పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇది ఇలానే కొనసాగిస్తే కుమ్మర్ల ఉనికికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ Satish Kumar హత్యోద్యమానికి ఎంతటి వారైనా కూడా ఎవరున్నప్పటికీ కూడా న్యాయబద్ధంగా ఎంక్వైరీ చేసి దోషులను శిక్షించాలని బనగానపల్లి నియోజకవర్గ Kummari Shalivahana Sangham సంఘం తరఫున కోరుతున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేము సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. సురేష్ బాబు, బనగానపల్లి నియోజకవర్గ కుమ్మరి శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్షుడిని.
కుమ్మర కులబంధువు, పత్తికొండ నియోజకవర్గవాసి శ్రీ సతీష్ కుమార్ యొక్క మరణ వార్త విన్న వెంటనే మన బనగానపల్లి నియోజకవర్గ కమిటీ కుమ్మర శాలివాహనులందరూ కూడా చాలా దిగ్భ్రాంతికి లోనై వారికి ఈరోజు బనగానపల్లి నియోజకవర్గ కుమ్మర శాలివాహన సంఘ సంక్షేమ కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఆయనకి వారి యొక్క కుటుంబానికి మేలు కలగాలని చెప్పేసి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.